Damodara devotional ఛానల్కి స్వాగతం. శ్రీకృష్ణుని రాసలీలలోని అంతరార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాసలీలకి భౌతికార్థం ఒకటి ఉంటుంది, అంతరార్థం ఇంకొకటి ఉంటుంది. ఫస్ట్ మనం ఈ భౌతికార్థాన్ని చూసుకుంటే, రాసము అంటే నృత్యం, అంటే ఒక నాట్యం. రాస అంటే ఒక నాట్యం అని భరతుడు నాట్యశాస్త్రంలో రసం అనే పదానికి ఒక నిర్వచనం ఇస్తున్నాడు. బహునర్తకీ నర్తక యుక్త నృత్య విశేషో రాసః. రాసం అంటే అనేక మంది నర్తకీ నర్తకులు చేసే నాట్యం అని చెప్తున్నారు. ఇది రాసం అంటే గుర్తుపెట్టుకోండి. ఇది భౌతికమైన అర్థం. అంటే ఇక్కడ అనేక మంది కృష్ణులు అనేక మంది గోపికలతో కలిసి చేయబోయే నృత్యం. అయితే ఈ నృత్యంలో ఉన్న అంతరార్థం ఏంటి? రాసలీల అంటే అంతరార్థం, లీల అంటే భగవంతుని చేష్ట. రాస నృత్యం ఎవరైనా చేయొచ్చు, కానీ రాసలీల భగవంతుడు మాత్రమే చేయగలడు. రసం అంటే బ్రహ్మానుభవము, పరబ్రహ్మ రసస్వరూపుడు. ఆ పరబ్రహ్మ స్వరూపుడి యొక్క రసాన్ని పొందిన వారు ఆనందాన్ని అనుభవిస్తున్నారు. అదే సచ్చిదానందం, అదే రసానుభవం. కనుక రసానుభవం అంటే ఆనందానుభవం. ఏ ఆనందానుభవం? బ్రహ్మానందానుభవం. బ్రహ్మమే ఆ రసం. అందరికీ వచ్చే డౌట్, కృష్ణుడు ధర్మ పరిపాలన స్థాపించుటకును అధర్మ ప్రవృత్తిని అణిచివేయుటకును భూమిపై అవతరించాడు కదా, మరి ప్రపంచంలో నీతి పనులను కలవరపరచు విధంగా గోపికలతో రాసలీల ఎలా ప్రదర్శించాడు? అంతటా పరీక్షిత్ మహారాజుకి కూడా ఇదే ప్రశ్న కలిగినప్పుడు శుకమహర్షి ఇలా చెప్పారు. అట్టి లీలలు పతితులైన బద్ధజీవుల ఎడల ఆయనకు గల ప్రత్యేక కృపను చూపుతున్నాయి. గోపికల శ్రేయస్సు కొరకే కృష్ణుడు అట్లా చేశాడు. బద్ధజీవులను సిద్ధజీవులుగా చేసెను. గోపికలు పూర్వజన్మలో ఋషుల వర్గానికి చెందినవారు. వారందరినీ ఒకేసారి భౌతిక బద్ధసిద్ధి నుండి విముక్తి చేయడానికే ఈ లీల ప్రదర్శించారని అనుగ్రహించెను. బ్రహ్మ సంహితలో చెప్పినట్లుగా ఈ గోపికలందరూ శ్రీకృష్ణుని ఆహ్లాద శక్తి యొక్క విస్తరణములు. రాధారాణి భగవంతుని ఆంతరంగ శక్తి.
రాసలీల భౌతిక ప్రపంచంలో ఇంద్రియ తృప్తి కోసం ప్రజలు చేసే నాట్యం లాంటిది కాదు. భగవంతుడి మీద జీవుడు చూపే అత్యుత్తమ ప్రేమకు వ్రజగోపికలు చిహ్నమై ఉన్నారు. ఎందుచేతంటే భగవంతుణ్ణి ఆనందపరచడమే వారికున్న ఏకైక ఆశయం. భగవంతుని వేణుగానం వినగానే అన్నీ మరచి సర్వం వదులుకొని కృష్ణుడు రారమ్మని పిలుస్తున్నాడు అని ప్రేమతో పరుగులు తీసిన భక్తులు గోపికలు. వారి ఈ ప్రేమైక భక్తికి పరవశించి వారిని ముక్తులు చేయదలచి తనని తాను విస్తరింపజేసుకొని ఒకేసారి అనేక రూపాలు ధరించి ప్రతి గోపిక సిద్ధ స్వరూప దేహముతో రాత్రంతా అంతులేని ఆనందంతో నాట్యం చేసెను. ఏ చిన్న స్వార్థపూరిత కోరికకు తావులేదు. ఆనందానికి పరాకాష్ఠ అయిన ఈ నృత్యం జీవునికి భగవంతునికి మధ్య పరిణతి చెందిన అనుభవానికి ప్రాతినిధ్యం వహించిన దివ్య ఘటన. అంతరార్థంను గ్రహింపనీయక అనవసరమైన వాటిని అవసరమైన వానిగా చూపించడం మనస్సు స్వభావం. బాహ్యమునందు మాత్రమే చరించి మనస్సు అజ్ఞానం వలన భగవంతుని లీలను వక్రీకరిస్తుంటుంది. ఆధ్యాత్మిక పరిణితితోనే దేనినైనా పరిశీలించాలి. ఆధ్యాత్మికత అన్నది హృదయానికి సంబంధించింది. అందుకే అంతర్యాసం చేయాలి, అంతర్ముఖులం కావాలి. పరమాత్మ అందరిలో ఉన్నాడు, అందరితోనూ ఉన్నాడు. కనుక ప్రతి వాడితోనూ పరమాత్మ, ప్రతి వాడిలోనూ పరమాత్మ. ఆయన మనలో ఆడుతుంటేనే ఆట. ప్రతి వాడిలో క్రీడిస్తున్నది, విహరిస్తున్నది ఆయనే. కనుక తనలో విహరించే వాడు ఆయనే అని ఎవడు తెలుసుకున్నాడో వాడు ఆయనతో విహరిస్తాడు. అది ఆట అంటే. అది గోపికలు చేస్తున్నారు. వాళ్ళు కృష్ణునితో విహరిస్తున్నారు. సర్వం కృష్ణమయం, సర్వం కృష్ణమయం అని కృష్ణుడితో విహరిస్తూ ఉన్నారు. ఈ రాసలీలలో ఒక విషయాన్ని మనం గమనిస్తే, ఎందరు గోపికలు అందరు కృష్ణులు ఉన్నా ఆయన ఒక్కడు మధ్యలో ఉన్నాడు. ఎవ్వరికీ అంటకుండా ఉన్నాడు. అందరిలో ఉన్నవాడు ఆయనే, అందరితో ఉన్నవాడు ఆయనే, అందరికీ అందక అతీతంగా ఉన్నవాడు ఆయనే. అది మొత్తం ఈ రాసలీలలో చూపిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఆయనతో ఆడుకుంటున్నారు గోపికలందరూ కూడా. ఇది ఏకంలో అనేకం, అనేకంలో ఏకం అనే తత్వాన్ని చూపిస్తున్నాడు ఆ కృష్ణ పరమాత్మ.
అతి దగ్గరవాడు ఆయనే, అతి దూరమైన వాడు ఆయనే. బహిర్ముఖులకు దూరమైన వాడు, అంతర్ముఖులకు దగ్గరైన వాడు ఆయనే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందరికీ దగ్గరైన వాడు ఎంత దగ్గరైన వాడు అంటే మనకి మనకంటే దగ్గర పరమాత్మ. అది మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎంత దగ్గర అంటే అతడే నువ్వు అన్నంత దగ్గర. అది గ్రహించకుండానే మనం ఈ పరుగుల్లో పడిపోతున్నాం. అది గ్రహించగలిగే స్థితే ఈ రాసలీల. సర్వం కృష్ణమయం అనే స్థితిని చూపిస్తున్నాడు ఇక్కడ కృష్ణ పరమాత్మ. సర్వం కృష్ణమయం అనే భావన ప్రదర్శించబడుతుంది. ఇది అద్భుతమైన రాజోత్సవం. ఈ రాసలీల సన్నివేశాన్ని ఎంతో అద్భుతంగా నారాయణీయంలో భట్టత్రివారు కళ్ళకి కట్టినట్టుగా వివరిస్తారు. కేశపాసధృత పించికా వితతి సంచలన్ మకర కుండలం హారజాలవనమాలికా లలిత మంగరాగ ఘన సౌరభం పీతచేలధృత కాంచి కాంచితముదంచదం సుమణినూపురం రాసకేళి పరిభూషితం తవ హి రూపమీస కలయామహే. అంటే ప్రభు, నీవు గోపికలతో కలిసి రాసలీల చేస్తున్నప్పుడు నీ దివ్య సుందర రూపశోభలు రమ్యాతి రమ్యములు. నీవు శిరోజముల యందు ధరించిన నెమలి పింఛం మిగుల మనోహరం. నీవు దాల్చిన మకర కుండలముల నిగనిగలు చూడ ముచ్చట గొల్పుచున్నవి. నీ కంఠం నందలి ముత్యాలహార మిలమిలలు, వనమాల వైభవములు అత్యద్భుతములు. నీ పట్టు పీతాంబరం యొక్క దగదగలు, కటి ఆభరణం యొక్క వెలుగులు మిగుల దర్శనీయములు. నీ కాలి అందెల సవ్వడులు వీణుల విందు గావించుచున్నవి. ఇట్లు అద్భుత శోభను నలుదిశలయందు వెల్లివిరియజేయుచున్న నీ దివ్య మంగళ రూపంను సర్వదా ధ్యానింతును అని చెప్తున్నారు. తావదేవ కృతమండనే కలిత కంచుళీకకుచమండలే గండలోలమణికుండలే యువతి మండలే పరిమండలే అంతరా సకల సుందరీ యుగళమిందిరారమణ సంచరన్ మంజులాం తదను రాసకేళి మయి కంజనాభ సముపాదదాహ.
అంటే ఈ రాసకేళి సమయమున గోపకాంతల అలంకారముల తీరుతెన్నుల ఎంతయు రమణీయములు, మనోజ్ఞమైన కంచు కమలములను ధరించియుండిరి. ఆ గోపికలు దాల్చిన మణికుండలములు అటు ఇటు చెలించుచు వారు చెక్కిళ్లకే వన్నె చిన్నెలు దిద్దుచుండెను. బాగుగా అలంకరించుకొనిన ఆ సుందరీమణులు మండలాకృతులు అంటే రౌండ్గా విలసిల్లుచుండిరి. ప్రతి ఇరువురు గోపభామినుల మధ్య నీవు విరాజిల్లుచు రాసక్రీడను నెరుపుచున్న రీతి కమనీయము. చూడడానికి నీవు ఒక్కడవుగా ఉన్నను ఆ గోపికలందరినీ అలరింపజేయుచు నీ కృష్ణ రూపమును వారి సరసన చేరి వారి మనసులను దోచుకొనుచు నీ లీలలను ప్రదర్శించుచుంటివి. ఇట్లా భట్టత్రి వారు అద్భుతంగా వివరించారు. ఈ రాసకేళి 10వ శ్లోకం విందామా? కామినీ రితిః యామినీషు ఖలు కామినీయక నిధే భవాన్ పూర్ణసమ్మదరసార్ణవం కమపి యోగి గమ్యమనుభావయన్ బ్రహ్మశంకరముఖానపీహ పశుపాంగనాసు బహుమానయన్ భక్తలోక కమనీయ రూప కమనీయ కృష్ణ పరిపాహి మాం. ఇది లాస్ట్ శ్లోకము. ఈ శ్లోకం అందమైన తాత్పర్యాన్ని ఒక్కసారి చూద్దాం. సౌందర్యమునకు నిధి అయిన స్వామి, నీవు ఈ విధంగా గోపికలకు అనేక రాత్రుల ఆనందాన్ని కలిగించితివి. అంతేకాక యోగులకు గమ్యమైన బ్రహ్మానందానుభూతిని కూడా వారికి లభింపజేసితివి. అందువలన బ్రహ్మదేవుడు, శంకరుడు మొదలైన దేవతా ప్రముఖులు కూడా ఆ గోపకాంతల భాగ్యమును ఎంతయు శ్లాఘించితిరి. అంటే ఆ గోపకాంతల భాగ్యము ఎంత గొప్పది అని శంకరుడు, బ్రహ్మాది దేవతలు కూడా ఆ సుందర దృశ్యాన్ని చూసి పొంగిపోయి ఆనందిస్తున్నారట. భక్త సులభ సుందర రూప శ్రీకృష్ణ, అట్టి నీవు నన్ను కరుణతో రక్షింపుము అని భట్టత్రి వారు ఎంత అద్భుతంగా వివరించారు. ఈ రాసలీల ఆపుదామా? లేదు, నిరంతరం మనలో రాసలీల సంచరిస్తూ ఉండాలి. రాసలీల ఒకసారి భావించండి, లోపల తెలుస్తుంది. రసస్వరూపమైన ఆత్మ ఒకటి ఉంది. మన ఇంద్రియాలలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క శక్తి ఉంది. ఆ శక్తి ఆడుతోంది అని అనుకుంటున్నాం, కానీ అక్కడికి దూరి ఆడిస్తున్న వాడు ఈ రసస్వరూపుడే. మన కన్ను ఒక గోపిక, మన చెయ్యి ఒక గోపిక, మన నాలుక ఒక గోపిక, ఒక్కొక్క ఇంద్రియం కూడా ఒక్కొక్క గోపిక. ఒక్కొక్క ఇంద్రియంలో ఆడుతున్న కృష్ణుని చూడండి. ఇదే గోపికలతో ఆడుతున్న కృష్ణుని రాసలీల. మన చేతిలో స్పర్శగా ఆడుతున్నవాడు, మన నేత్రంలో దర్శనంగా ఆడుతున్నవాడు, కంఠంలో శబ్దంగా ఆడుతున్నవాడు, ఊపిరిగా ఉన్నవాడు, ఇన్ని ఆడుతున్న ఒక్కొక్క ఇంద్రియంలో గోపికలతో ఆడుతున్న కృష్ణుడు వేటికి అంటకుండా నీ హృదయ స్థానంలో కేంద్ర మండలంలో అలాగే ఉన్నాడని తెలిస్తే ఆ రాసమండలం మనలోనే కనిపిస్తుంది. ఆ మండలం మధ్యలో అంటని కృష్ణుడు మనలో కనిపిస్తాడు. వాడితోనే మనం ఆడుతాము, వాడితోనే తాదాప్యం చెందుతాము. కృష్ణునితో తాదాప్యం చెందడమే రాసలీల అనుభవం. విశ్వంలో ప్రతి చోట కృష్ణ ఆనందమే. ప్రపంచంలో సూర్యమండలం అనేటటువంటి గోపికతో ఆడుతున్నది కూడా కృష్ణుడే. ఈ ఆనందమే మనకి అనుభవంలోనికి రావాలి. సో ఈ రాసలీల కామలీల కాదు, కామ విజయలీల. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది? ఈ వీడియో ఒకటికి 2 సార్లు 3 సార్లు వింటా ఉంటేనే దానిలోని అంతర్లీనమైన తాత్పర్యాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాము. ఈ రాసలీల అన్న కాన్సెప్ట్ చేయడమే కొంచెం సాహసించి చేయడమే. ఏమైనా పొరపాట్లు చెప్పి ఉంటే వాటిని కామెంట్ రూపంలో చెప్పండి, సరిచేసుకుంటాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.